లంచం కోసం అధికారుల వేధింపులు, ఆటో డ్రైవర్ కుటుంబం ఆత్మహత్యాయత్నం. లంచం ఈ పదం వినని ప్రభుత్వ కార్యాలయం లేదు. ఈ లంచగొండితనానికే ఒక నిండు కుటుంబం బలైపోతే అది ఆత్మహత్య అవుతుందా లేక ప్రభుత్వ హత్య అవుతుందా? మహబూబ్ నగర్ జిల్లాలో జరిగిన ఈ ఘటనే ఇందుకు నిలువెత్తు నిదర్శనం. దేవకద్ర మండలం బాస్వాయిన్పల్లికి చెందిన శంకర్ ఒక సామాన్య ఆటో డ్రైవర్. తన తాత పేరు మీద ఉన్న ఒక ఎకరం భూమిని తన పేరు మీద మార్చడానికి సంవత్సరాల తరబడి తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ చెప్పులరిగేలా తిరిగాడు. ఆన్లైన్లో దరఖాస్తు చేసినా ఆఫ్లైన్లో ఫైల్స్ లేవంటూ అధికారులు అతన్ని తిప్పించుకుంటున్నారు. చివరికి పని కావాలంటే పదిహేను వేల రూపాయల లంచం ఇవ్వాలని రెవెన్యూ అధికారి సాహత్ డిమాండ్ చేశాడని శంకర్ ఆరోపిస్తున్నారు. శంకర్ అధికారులకు ఐదు వేల రూపాయలు ఇచ్చినా మొత్తం డబ్బిస్తేనే పని జరుగుతుందని ఆ అధికారి బెదిరించడంతో ఇక తనకు న్యాయం జరగదని, బతకడం కంటే చావడమే మేలని శంకర్ నిర్ణయించుకున్నాడు. తన భార్య ముగ్గురు పసిపిల్లల్ని తీసుకొని అందరి ముందే పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు. అదృష్టవశాత్తు అతని కుటుంబానికి ప్రాణాపాయం తప్పింది. ఈ ఘటన తర్వాత మేము లంచం అడగలేదు, అతని ఫైల్ ప్రాసెస్లోనే ఉందని అధికారులు అంటున్నారు. ఈ ఘటనపై ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి అస్సలు దోషులను కఠినంగా శిక్షించాలని, లేదంటే ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతూనే ఉంటాయని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.